హాయ్ ఎవ్రివాన్ వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు మనం చేసే స్పెషల్ ఉసిరిగాయ పచ్చడి అండి ఈ కార్తీక మాసంలో ఉసిరిగాయ పచ్చడి ఉసిరిగాయలు బాగా వస్తాయి ఇప్పుడు పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది చూసారా ఎంత ఎర్రగా కలర్ఫుల్గా ఎలా ఉందో ఇలా వేడి వేడి అన్నంలో కొంచెం ఉసిరిగాయ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి మనం తీసుకున్న అర కేజీ ఉసిరికాయలకి చూసారా ఇలా ఒక జాడీ నిండా అయింది ఎక్స్ట్రా కూడా మళ్ళీ గిన్నె నిండా అయిందండి మనం ఇంట్లో చేసుకుంటే అన్నీ మంచిగా క్వాలిటీగా కడిగి నీట్గా చేసుకుంటాం కదా ఇలా ఈజీగా ట్రై ఇంట్లో మీరు కూడా ఇప్పుడు మనం ఉసిరికాయ పచ్చడి పెట్టుకోవడానికి కావాల్సిన పదార్థాలు అండి ఉసిరికాయలు ఒక అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను వెల్లుల్లిపాయలు ఇలా కొంచెం అన్నీ ఒలిసి ఇలా పెట్టుకోవాలి నిమ్మకాయలు ఒక నాలుగు మెంతులు ఒక స్పూన్ ఉన్నర మెంతులు అయితే సరిపోతాయండి కారం ఉప్పు పల్లి ఆయిల్ అండి ఇది శనగ నూనె అంటారు కదా ఆయిల్ వాడితే పచ్చళ్ళకి చాలా టేస్టీగా ఉంటుంది ఇప్పుడు ఎలా తయారు చేసాలో చూపిస్తాను ఇందులో ఒక ప్యాన్ పెట్టేసి మెంతులు వేయించుకున్నామండి కొంతమంది అయితే ఆవు పిండి కూడా వేస్తారు మేమైతే ఓన్లీ మెంతులే వేసుకుంటాము మా అమ్మగారు కానీ మా నాన్నగారు కానీ ఎప్పుడు ఇలాగే చేసేవారు మాకు కూడా అదే అలవాటు అండి మెంతులు కొంచెం దోరగా వేయించుకోవాలి బాగా నల్లగా అలా మాడకుండా వేయించుకోవాలి మెంతులు వేగిపోయాయి అనుకోండి ఇలా కలర్ రావాలి మెంతులు ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసిస్తాం ఇవి ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారాలి ఇప్పుడు ఉసురుగాయలకి ఇలా కొంచెం చిన్న ఘాట్లు ఎక్కడైతే గీతలు ఉన్నాయో అలా చిన్నగా ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి అన్ని కాయలకి అలాగైతే లోపల వరకు బాగా వేగుతాయి మీకు ఇలా కాయలుగా పెద్దగా వద్దనుకుంటే ఇలా ఘాట్లు పెట్టి ఉంచుకుంటే వేగిన తర్వాత ఓపెన్ చేసుకోవడానికి తొనల్లాగా బాగా వస్తాయండి ఇలాగే అన్ని కాయలకి ఘాట్లు పెట్టుకోవాలి ఇవి అర కేజీ కాయలండి ఈ ఎర కేజీ కాయలు అంటే మీరు ఒక గ్లా కొలతలకు గ్లాసులకు కావాలంటే ఈ గ్లాస్తో రెండు గ్లాసులు అయిందండి ఇప్పుడు మీకు కొలత చూపిస్తాను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు కాయలు అయ్యాయి నాకు అండి మీకు ఇదే గ్లాసు కొలతకు చూపిస్తాను అన్నిటికీ ఒక గ్లాస్ ఆయిల్ అండి మనకి ఆయిల్ ఏం హీట్ అవనవసరం లేదు ఆయనతో పాటే ఇలా కాయలు కూడా వేసుకోవచ్చు ఎక్కువ మోతాదులో పెట్టుకుంటే మీరు ఇలా ఘాట్లు కూడా ఏం పెట్టాల్సిన అవసరం లేదు డైరెక్ట్గా అలా కాయలుగా వేసినా కూడా బాగానే వేగిపోతాయి ఇవి లా ఉసిరికాయలు కదండి మనకి రాతి ఉసిరికాయలు అని చిన్న ఉసిరికాయలు దొరుకుతాయి అవి అయితే పచ్చడి ఇంకా టేస్ట్ బాగుంటుంది నాకైతే ఈ కాయలు దొరికాయి అందుకని ఇవి తెచ్చి పెట్టి చూపిస్తున్నాను మీకు ఇప్పుడు ఇవి బాగా కొంచెం లైట్గా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి కొంచెం కలుపుకుంటూ గ్యాస్ ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి ఇక ఉసిరగాయలు వేగేలోపు ఈ వెల్లుల్లిపాయలు అండి నేను ఒక ఈ సైజు వెల్లుల్లిపాయలు ఒక మూడు తీసుకున్నాను ఇవి అలా వలుసుకొని పెట్టుకోవాలి ఇవి మిక్సీ జార్లో వేసేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకుందాము ఇది ఇలా కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసాను ఇది స్మెల్ పోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం సురగాయలో ఇలా కొంచెం కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో లేదంటే ఒక పక్క వేగి మళ్ళీ ఇంకో పక్క వేగకుండా ఉండిపోతాయి అందుకని ఇలా కొంచెం కలుపుకుంటూ వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి గ్యాస్ వేయించి పెట్టుకున్న మెంతులు ఉన్నాయి కదా ఇవి మెత్తగా పౌడర్ చేసుకోవాలి బాగా మెత్తగా పౌడర్ చేసుకోండి ఉసిరిగాయలు వేగిపోయాయి మనకి ఇలా కలర్ వస్తే సరిపోద్ది ఇగోండి ఇలా కొంచెం నొప్పి చూసుకుంటే మీకు మెత్తగా ఉంటే ఉసిరుగాయ ఉడికిపోయినట్టే అలా వేపుకోవాలి కొంచెం కలర్ వచ్చాయి చూసారా ఏమండి ఇలా ఇంకొంచెం వేగాలి ఇలా ఈ కలర్ రావాలి ఉసిరిగాయలు వేగిపోయాయండి ఇప్పుడు ఇవి తీసి వేరే ఒక బౌల్లో వేసేసుకుందాం మనకి ఉసిరికాయలు కూడా పూర్తిగా చల్లారాలి ఇప్పుడు ఇదే ఆయిల్లో పోపు వేసేసుకుందాం మనం పోపులోకి ఇలా రెండు మిర్చి ఒక నాలుగు ఎండుమిర్చి ఇలా తుమ్మి వేసి వేసుకుందాం ఎండుమిర్చి బాగా ఫ్రై అవ్వాలి ఇప్పుడు మీకు ఆయిల్ ఎక్కువగా అనిపిస్తే మనం ఉసిరిగాయని తీయగానే కొంచెం ఆయిల్ తీసి పక్కన పెట్టుకోండి సరిపోకపోతే మళ్ళీ మనం పచ్చడి కలిపేటప్పుడు వేసుకోవచ్చు ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై అయ్యింది ఇప్పుడు పోపు దినుసులు అండి ఆవాలు జీలకర్ర కావాలంటే మినప్పప్పు కూడా వేసుకోవచ్చు ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి ఇవి కూడా ఫ్రై అయిపోయాయి ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను ఇంగువ ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకోవాలి ఇప్పుడు ఈ పోపుని పూర్తిగా చల్లారాలి పక్కన పెట్టేసుకున్నాం ఇప్పుడు ఉసిరిగాయలు పూర్తిగా చల్లారిపోయాయి మీకు ఇలా కాయలు కాయలుగా వద్దు అనుకుంటే మనం ఇలా ఉందా ఘాట్లు పెట్టేసుకున్నాం కదా ఇలా తీసేసి ఇలా పిక్క తీసి పడేసి ఇలా అయినా కూడా మీరు కలుపుకోవచ్చు లేదంటే ఇలా కాయలు కాయలుగా అయినా కలుపుకోవచ్చు ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయ పేస్ట్ ఇది వేసేసుకున్నాం పేస్ట్గా కూడా కాదు కొంచెం పచ్చా పచ్చగా దంచుకోవాలి మనం వేయించి పొడి చేసుకున్న మెంతి పొడి ఒక స్పూన్ వేసేసుకుంటున్నాను పసుపు ఒక హాఫ్ స్పూన్ పసుపు కొంచెం ఉండివి కలిసేలాగా కలుపుకోవాలి మనకి ఉసిరికాయలు కూడా వేడిగా ఉండకూడదు చల్లగా అయిపోవాలి నేను గ్లాస్ కొలత చూపించాను కదండి రెండు రెండు గ్లాసులు ఉసిరికాయలు అయ్యాయి దీనికి పావు గ్లాసు ఉప్పు ఉప్పు కొంచెం తగ్గించే వేసుకోండి కావాలంటే మళ్ళీ అయినా కలుపుకోవచ్చు కారం ఒక అర గ్లాస్ కారం ఇప్పుడు ఈ ఉప్పు కారం అన్నీ ఇలా ఉసిరిగాయలకు పట్టేలాగా ఇలా కలుపుకోవాలి నిమ్మరసం అండి నేనైతే ఒక నాలుగు కాయలతో రసం తీసుకున్నాను మీకు రసం దాన్ని బట్టి ఇలా నేనైతే నాలుగు కాయలకు నాకు ఇంత రసం వచ్చింది చూడండి ఇది ఇలా పిక్కలు రాకుండా వేసేసుకోవాలి ఇది కూడా అంతా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి మనం పచ్చడి పెట్టేటప్పుడు ఎక్కడ తడి లేకుండా పెట్టుకోవాలండి ఉసిరుగాయలు కానీ మనం వాడే గిన్నెలు కానీ ఎక్కడ ఏమి తడి లేకుండా చూసుకోవాలి ఉప్పు సరిపోను వేసుకున్నాము అంటే మనకి పచ్చడి ఎన్ని రోజులున్నా పాడవదు సంవత్సరానికి సరిపోను కూడా ఒకేసారి పెట్టుకోవచ్చు కాకపోతే ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉసిరుగాయలు తిరుగుతున్నాయి కాబట్టి కొంచెం కొంచెంగా పెట్టుకొని తింటే టేస్ట్ బాగుంటుంది మనకి పోపు కూడా పూర్తిగా చల్లారిపోయింది పోపు కలిపేసుకున్నాం ఇది కూడా అంతా కలిసేలా కలుపుకోవాలి ఇలా కారం ఉప్పు అన్నీ ముక్కలకి ఇలా పట్టేలాగా కలిపేసుకోవాలి ఒక గ్లాస్ ఆయిల్ కానీ ఉప్పు కారం ఇలా ఉంటే అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి ఏమీ ఎక్కువ కావు ఉప్పు మట్టికి కొంచెం తగ్గించి వేసుకొని మళ్ళీ కావాలంటే చూసుకొని వేసుకోవచ్చు ఒక రోజు తర్వాత తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది ఎందుకంటే ఉసిరిగాయలకి ఉప్పు కారం పులుపు అన్నీ పడతాయి కదా బాగుంటుంది ఇలాగే ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే కలర్ కూడా చేంజ్ అవుతున్నాం చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో ఇలా ఒక్క ముద్ద టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి పచ్చడి రోజు కొంచెం వేసుకుందంటే ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ పచ్చడి తినాలని చెప్తారు కదా ఉసిరి చెట్టు కింద దీపం పెట్టాలని చెప్తారు అందుకని ఇలా ఉసిరికాయ పచ్చడి చేసి చూపిస్తున్నాను మీరు కూడా ట్రై చేయండి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి మా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మనం తీసుకున్న అర కేజీ ఉసిరికాయలకి చూసారా ఇలా ఒక జాడీ నిండా అయింది ఎక్స్ట్రా కూడా మళ్ళీ గిన్నె నిండా అయిందండి మనం ఇంట్లో చేసుకుంటే అన్నీ మంచిగా క్వాలిటీగా కడిగి నీట్గా చేసుకుంటాం కదా ఇలా ఈజీగా ట్రై చేయండి ఇంట్లో మీరు కూడా